Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. సో రాత్రి వచ్చేసి వెచ్చెరువులో పడుకున్నామని చెప్పేసి చెప్పాను కదా. ఇంకా ఒక రెండు గంటల సేపు రెస్ట్ తీసుకున్నాం. ఎగ్జాక్ట్గా త్రీకంతా మేము మళ్ళీ లేసామన్నమాట. లేచి నడకైతే స్టార్ట్ చేసాము. అక్కడ చూసారా అన్ని లైట్లు కనిపిస్తున్నాయి. అట్లా టార్చ్ లైట్లు వేసుకుంటూ బయలుదేరాలి. ఇప్పుడు మేము తెల్లారే సరికల్లా దగ్గర దగ్గర భీమునికోల దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా చీకటిగానే ఉంది, కానీ ఈ టైంలో అసలు అడవిలో ఎంత బాగుంటుందంటే పక్షులు కిలకిల రాగాలతో భలే మంచిగా అనిపిస్తుంది. ఇక్కడెక్కడో నెమలి దగ్గరలో ఉన్నట్టుంది. మాకైతే నెమలి కూతలు కూడా వినిపించాయి, కానీ కనిపించలేదు. సో ఇంకా చిన్నగా నడక స్టార్ట్ చేసాము. మా బ్యాటరీలో సెల్స్లు అయిపోయాయి, అంటే డౌన్ అయిపోయాయి అన్నమాట. నైట్ అంతా మేము సెల్స్ పెట్టుకొని నడుస్తూ ఉన్నాం కదా. ఇంకా తెల్లారేసరికంతా వాటి పని కూడా అయిపోయింది. ఫైనలీ సీతమ్మ బావి దగ్గరికి అయితే వచ్చేసాము. నేను ఎప్పుడు మీకు చూపించలేదు ఇది, ఎందుకంటే మేము కూడా ఇక్కడికి వచ్చేవాళ్ళం కాదంటే కొంచెం లోపలికి రావాలా. ఆ కాళ్ళ నొప్పులతో పైకి ఎక్కాలంటే ఎక్కలేక చక్కగా వెళ్ళిపోయే వాళ్ళం. ఈసారి మా అదృష్టం ఏంటంటే షేక్ అండ్ అఫ్రె అఫ్రెష్ కాదు, హైడ్రేషను అలాగే రీబిల్డ్ ఇవి మూడు వాడాం కాబట్టి పెయిన్స్ లేవు. అందుకని చెప్పేసి అందులోనూ తెల్లగైంది కదా, చూసినట్టుగా ఉంటుంది వచ్చాము. ఇక్కడ అడవిలో వచ్చే వాళ్ళందరికీ మోస్ట్లీ ఈ నీళ్ళే తాగుతారనమాట. చూడటానికి కొంచెం గలీజ్గా అనిపించినా మనకి నీళ్లు తీసి తాగుతూ ఉంటాము. ఎందుకంటే ఇవి భలే తీయగా ఉంటాయి. ఏ టైంలో వచ్చినా చల్లగా ఉంటుంది. ఎండ పొద్దున వచ్చినా చల్లగా ఉంటాయి, అలాగే పొద్దున వచ్చినా చల్లగా ఉంటాయి. టేస్ట్ మాత్రం భలే తీయగా ఉంటాయి. ఈ నీళ్ళే తీసి పైనకి ఇక్కడ వచ్చే వాళ్ళకి అమ్ముతూ ఉన్నారనమాట. అంటే ఈ సీతమ్మ బావి దగ్గర దగ్గరికి వచ్చేసరికి మనం పెచ్చెరువులో తీసుకున్న నీళ్ళని మోస్ట్లీ అయిపోతాయి, ఎక్కడ దొరకవు మధ్యలో మనకి. ఇంకా మధ్యలో ఎక్కడన్నా దొరికింది అంటే అది కేవలం శివరాత్రి టైంలో, అది కూడా ఈ నీళ్ళే తీసుకొచ్చి కొంచెం ముందరికి అమ్ముతూ ఉంటారు. మిగతా టైంలో కనుక నడిస్తే మాత్రం ఎక్కడ దొరకవు. అంటే మిగతా టైంలో అంటే పౌర్ణమికి కూడా నడుస్తారు, కామని పౌర్ణమి అని చెప్పేసి. సో ఆ టైంలో అయితే అసలు ఎక్కడ వాటర్ అన్నది దొరకదనమాట. సో ఈ నీళ్ళు అందరు ఇంకా ఇక్కడ తీసుకొని మొహాలు కడుక్కోవటము, తర్వాత వచ్చేసి వాళ్ళ బాటిల్స్లో నీళ్ళు లేకుంటే నీళ్ళు పట్టుకొని తీసుకొని వెళ్ళటం. మళ్ళీ ఇక్కడ నుంచి ఒక వన్ అవర్ పైనే పడుతుంది అనమాట భీమునికోల దగ్గర దగ్గరికి వెళ్ళాలంటే. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతోంది. సో ఫైవ్ థర్టీకి బాగా తెల్లారిపోయింది ఇక్కడ. ఇంకా నేనైతే ఇక్కడ గుర్తుండని అన్నట్టుగా బావి దగ్గర ఒక ఫోటో అయితే తీసుకున్నాను. అండ్ ఆ వాటరే మాకు అయిపోయాయి అనమాట, ఇంకా లేవు వాటర్ ఎక్కడ తీసుకోవాలన్నా. సో వాటర్ తీసుకొని వస్తూ ఉంటే వేడివేడిగా బజ్జీలు వేస్తున్నారండి అడవిలో. బజ్జీలు వేస్తుంటే ఒక ఇరవై రూపాయల బజ్జీలు తీసుకున్నాం. మూడు బజ్జీలు అయితే ఇచ్చారు. అంటే పొద్దు పొద్దున్నే బజ్జీలు ఎలా తినాలనిపిస్తుంది అని అంటే తినాలనిపిస్తుంది, ఎందుకంటే నైట్ అంతా ఏం తీసుకోలేదు కదా. అందుకని చెప్పేసి పొద్దున్నే వేడివేడిగా బజ్జీలు వేస్తున్నారు, రొట్టెలు కొడుతున్నారు అడవిలో కూడా.
అలాగే ఉగ్గాని బజ్జీ ఉంది, పూరీలు ఉన్నాయి, చపాతీలు ఉన్నాయి, ఇలా అన్నీ చేసినారు. మేమైతే ఓన్లీ బజ్జీలు వేడివేడిగా ఉన్నాయని చెప్పేసి తీసుకున్నాము. ఇంకా భీమునికొల్ల దగ్గరికి వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసరికి మేము five hundred five thousand steps వేసామన్నమాట. So చాలా దూరం నడిచొచ్చేసాం కదా, అందుకని చెప్పేసి ఇక్కడ ఏదైనా తాగుదాము అని చెప్పేసి ఆగాము. ఏదైనా అంటే మార్నింగ్ మనం ఎక్కువగా వాకింగ్ చేసిన అండ్ ఎక్సర్సైజ్ బాగా చేసినప్పుడు రీబిల్డ్ తీసుకుంటే మన మజిల్ అన్నది బాగా గ్రోత్ అవుతుంది. సో అందుకని చెప్పేసి నేను రీ రీబిల్డ్ పెట్టుకొచ్చాను అనమాట. సో రీబిల్డ్ తీసుకున్న తర్వాత నడిచాము. ఇంకా అసలు ఇంకా ఆ నడక అయితే ఇంకా సూపర్ నడక అని చెప్పే చెప్తాను నేనైతే. ఎక్కడా కూడా ఆగింది లేదు, ఇంకా మేము చక్కగా వెళ్ళిపోయామన్నమాట. అంత ఫాస్ట్గా నడిచాము. సో ఈ షేకర్ కప్ ఉండటం వల్ల ఏంటంటే మనం ఎక్కడికి తీసుకుపోయినా మనం మిక్స్ చేసుకోవటం టూ మినిట్స్ పని అంతే. మ్యాగీ కన్నా ఫాస్ట్ చేసేసుకోవచ్చు. మ్యాగీ తీసుకుంటే హెల్త్ రాదు, కానీ ఇది తీసుకుంటే మన బాడీకి కావాల్సినటువంటి హెల్త్ అంతా కూడా వచ్చేస్తుంది అనమాట. చాలా చాలా బాగా వర్క్ అవుతుంది. అందుకని చెప్పేసి నేను షేకర్ కప్ మెయింటైన్ చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, అందరూ దిగుతూ ఉన్నారు, మేము మాత్రం ఆగిపోయి ఉన్నాము. అక్కడికి వెళ్ళి చూస్తే అసలు ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఎంతమంది ఉన్నారంటే అసలు క్యూ లైన్ ఉంది భీమునికొల దగ్గర దిగేటప్పుడు. చాలా టైం పట్టింది మాకైతే. ఎందుకంటే బై మిస్టేక్ ఒకరిని ఒక ఇలా పట్టుకొని స్లిప్ అయినా కూడా అందరం లోయలో పడిపోతాం. అందుకని చెప్పేసి ఇక్కడ స్లోగా దిగడం స్టార్ట్ చేసామన్నమాట. సో చాలామంది దిగారు కిందికి, ఇంకా మేము దిగాలి. ఈ దిగే దగ్గర మాత్రం అసలు చాలా టఫ్గా ఉంది. ఛాలెంజ్ చాలా ఛాలెంజ్ అయింది మాకైతే. చాలా టైం కూడా పట్టిందనమాట. సరే ఒకరి తర్వాత ఒకరిని దిగుదాంలే అని చెప్పేసి ఇక్కడే మాకు ఒక హాఫ్ అన్ అవర్ నిలబడ్డామన్నమాట. హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. అంత టైం పడుతుంది ఇక్కడ భీమునికొల దగ్గర దిగడానికి. అయినా కూడా త్రీ ప్లేసెస్ నుంచి దిగుతున్నారు, ఒకటే ప్లేస్ కాదు. త్రీ ప్లేసెస్ నుంచి దిగటం వల్ల ఆ టైం పట్టింది. ఒకటే ప్లేస్లో నుంచి దిగాలంటే ఇంకా టైం పడుతుంది. ఎందుకంటే అంత జనం ఉన్నారు. అంత జనంలో అంత దిగాలి అంటే చాలా కష్టమైపోతుంది. సో ఫైనలీ మేమైతే కనుక చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా కిందికైతే దిగేసాము. ఇంకా మా ఆయన చూసారా ఇక్కడ కూర్చున్నాడు. ఎందుకు కూర్చున్నాడో తెలుసా? ఆ క్యూ లైన్లో పోయి దిగేదానికన్నా కూడా కొంతసేపు నిలబడే బదులు కూర్చుందామని చెప్పేసి కూర్చున్నాడు అనమాట. అంటే అక్కడ ఏంటంటే దిగేటప్పుడు అంతా చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. పొరపాటున తగిలామనుకోండి ఇబ్బంది పడతారు కదా, ఎవరు స్లిప్ అయి పడిపోయినా కష్టమే. అందుకని చెప్పేసి ఇక్కడ ఈ పైపులు చూసారా, భీమునికొల్ల దగ్గర కింది నుంచి పైకి పైపులు వేశారు వాటర్ కోసం అని చెప్పేసి. సో మేము దిగేసి కింద టిఫిన్ తిన్నాం మార్నింగ్. టిఫిన్ అంటే ఏం తిన్నాము, ఉగ్గాని బజ్జీ తిన్నాం. మా ఆయన పూరి తిన్నాడు. తినేసి మళ్ళీ పైకి ఎక్కడం స్టార్ట్ చేసేసాము. పైకి మేము జస్ట్ ఒక వన్ అవర్లో ఎక్కేసామండి. చాలా తక్కువ టైంలో ఎక్కాము. ఆ కొండ నుంచి కిందకి దిగి మళ్ళీ ఈ కొండ ఎక్కాలన్నమాట. సో అంత టైం పట్టేదానికి చూసారా జనాలు ఎంతమంది ఉన్నారో కనిపిస్తున్నారా? చాలా దారుణంగా ఉన్నారు అసలు. మేము శ్రీశైలం వెళ్ళిన తర్వాత పోలీసులు అనుకుంటుంటే విన్నాం మేము, అరవై లక్షల మందికి వెయ్యి మంది పోలీసులు పెడితే ఎక్కడ సెక్యూరిటీ సరిపోతుంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారనమాట. అంత జనాలు అయితే వచ్చారనమాట. అంటే వచ్చే వాళ్ళు వస్తున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, ఉండేవాళ్ళు ఉంటున్నారు. కానీ చాలా జనం అయితే ఉన్నారు. ఆ జనం అంతా అలాగే నిలబడిపోతే మాత్రం శ్రీశైలం పట్టదు అసలు. సో ఫైనలీ మేమైతే పైకి ఎక్కేసాము. ఇక్కడ నుంచి మళ్ళీ మాకు త్రీ అవర్స్ జర్నీ, అంటే డైరెక్ట్ మనం గుడికి వెళ్ళడానికి త్రీ అవర్స్ అయితే పడుతుంది. ఇంక ఇక్కడ అక్కడ వీడియో ఏం షూట్ చేయలేదు. ఇంకా రూమ్కి వచ్చేసేసి ఫ్రెష్ అప్ అయితే అయిపోయాము. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంకా వెంటనే దర్శనానికి వెళ్దామని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. దర్శనానికి వెళ్ళామంటే కనుక వచ్చి ఇంకా రెస్ట్ తీసుకోవచ్చు. ఎందుకంటే యాక్చువల్లీ మేము పాద దర్శనంతో అలాగే వెళ్ళాలి అనుకున్నాము, అది ధూళి దర్శనంతో. బట్ మేము వెళ్ళే టైంకి స్వాములను వదిలే టైం అయిందనమాట. సో అందుకని చెప్పేసి రూమ్కి రావాల్సి వచ్చింది. మేము వెళ్ళినా క్యూ లైన్లో కూర్చోవాలి ఈవినింగ్ వరకు అంటే ఎందుకులే క్యూ లైన్లో కూర్చోవడం అని చెప్పేసి. సో ఫైనల్లీ మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి జనాలు ఇలా ఉన్నారు. మాకు అన్నయ్య దర్శనం ఇప్పించాడు అనమాట శ్రీశైలంలో. అన్నయ్య కొంచెం తెలిసిన వాళ్ళు ఉన్నారు బాగా. సో ప్రోగ్రామ్ ఇది వేస్తూ ఉంటారు కదా అన్నయ్యకు, అందుకని చెప్పేసి మాకు కొంచెం వేరే వాళ్ళకి చెప్తే తొందరగా పంపించేశారు. దర్శనం చేసేసుకొని ఫైనలీ ఇద్దరం బయటకైతే వచ్చేసాము. సో రేపు పాప అండ్ అమ్మ ఇద్దరు కూడా వస్తామని చెప్పేసి అయితే అన్నారు. రేపటి బ్లాగ్లో అయితే మీకు నేను చూపిస్తాను. ఇది ఈ రోజుటి బ్లాగ్. రేపటి బ్లాగ్ కోసం వెయిట్ చేయండి. Thank you friends, bye bye.